Hi friends, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. ఈ Chutney చూస్తే మీకు ఏమనిపిస్తుంది? కొబ్బరి Chutney అనుకుంటున్నారా? అయితే పొరపాటేనండి. కొబ్బరి చట్నీకి ఏమాత్రం తీసిపోని మంచి టేస్టీ Chutney అనమాట. అదేనండి carrot pachadi. పచ్చి carrot పచ్చడి అనమాట. పచ్చి carrot తోటి మనం ఉడికించకుండా ఫ్రై చేసుకోకుండా చేసే పచ్చడి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే రెండు carrot లు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి పైన పొట్టు ఉన్నది కదా మొత్తం అంతా పీల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇది చాలా ఈజీగా ఉంటుందండి ఈ Chutney చేయడం అయితే. రోటి పచ్చడి కింద కూడా చేసుకోవచ్చు. రో రోలు అందుబాటులో ఉంటే రోట్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వింటర్ సీజన్ ఇంకా ఉంది కదా, ఇప్పుడు వచ్చే carrot లు అయితే మంచి కలర్ఫుల్గా ఉంటాయన్నమాట. కర్రీ చేసినా, Chutney చేసినా, సూప్ చేసుకున్నా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే రుచి కూడా చాలా బాగుంటుందండి. పచ్చి carrot లు తినేస్తూ ఉంటారు చాలామంది. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. Carrot తోటి ఏదో ఒకటి మనం రెసిపీ చేసుకుంటూ ఉండాలి. సలాడ్లా తింటూ ఉంటారు కొంతమంది. ఇలా చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మరీ చిన్నవేం అవసరం ఉండదు, మనకి మిక్సీ జార్లో వేస్తాం కాబట్టి కొంచెం నలిగేలా ఉండాలంతే. రెండు carrot లతోటి ఎంత పచ్చడి అయిందో చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇవన్నీ ముక్కలు రెడీ చేసి పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులో కొంచెం కొబ్బరి చట్నీలా ఉంటుందన్నాను కదా, అందుకని శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు శనగపప్పు, ఒక అర స్పూన్ వరకు మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు కూడా వేసుకోవడం మర్చిపోకండి. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఎప్పుడూ కూడా పోపు వేసుకునేటప్పుడు కొంచెం వేగిక వేయాలి, లేదంటే తొందరగా మాడిపోతాయి. ఎండుమిర్చి టేస్ట్ అనేది పోతుందనమాట. ముందైతే అసలు వేయకూడదు. ఇప్పుడు ఒక రెండు మూడు ఎండుమిర్చి కారానికి తగ్గట్టు వేసుకోండి. అలాగే కొంచెం ఇంగు కూడా వేసేసి ఒకసారి అంతా ఫ్రై చేసేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. సేమ్ ఇంక మనం కొబ్బరికాయ పచ్చడి ఎలా చేస్తామో అలాగేనండి. ఇంక ఇందులో పెద్దగా వెరైటీగా ఏమి వేసి ఏమి ఉండవు. ఇదైతే కొంచెం చల్లారనిద్దాము. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అంతా వేయకుండా పోపు అనేది నేను కొంచెం పక్కన పెడుతున్నాను, ఎందుకంటే నేను పచ్చడి చేసిన తర్వాత పైన వేస్తానన్నమాట, మిగిలింది తర్వాత కలుపుతానన్నమాట, తినేటప్పుడు బాగుంటుంది. అలా కాకుండా మీకు కావాలనుకుంటే విడిగా కూడా మళ్ళీ తాలింపు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్టు, కొంచెం పసుపు వేసేసి ఒకసారి గ్రైండ్ చేసేసాను. బాగా గ్రైండ్ అయిపోయిన తర్వాత carrot ముక్కలు వేసేస్తున్నాను. వేసేసి ఇవి కూడా కొంచెం కచ్చాపచ్చాగా వేసి బాగా రుబ్బుకుంటే సరిపోతుంది. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే పులుపు కోసం కొంచెం చింతపండు, కొంచెం వాటర్ వేసేయాలి. అంతేనండి, ఇంకేమీ వేయక్కర్లేదు. ఒకసారి మిక్సీ పెట్టేసుకుంటే మరి పేస్ట్లా కాకుండా మనం కొబ్బరికాయ పచ్చడి చేసుకున్నట్టుగానే అలా రుబ్బుకోవాలన్నమాట. రోలు అందుబాటులో ఉంటే రోట్లో కూడా రుబ్బుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇది లైట్ స్వీట్నెస్ కూడా ఉంటుందండి, carrot కదా, అందుకని ఇందులో మనం తీపి అది ఏమీ వేయక్కర్లేదు. రెడీ అయిపోయిందండి పచ్చడి. చూసారు కదా, చూడడానికి కొబ్బరికాయ పచ్చడిలాగే ఉంది కదా, చాలా బాగుందండి. రైస్లోకి అలాగే ఇడ్లీ దోశల్లో కూడా బాగుంది.
ఇప్పుడు పైన ఈ పచ్చడి వేసేసాను కదా, ఈ పోపు అనేది ఇందు మీద వేసేస్తున్నాను. మధ్య మధ్యలో తింటూ ఉంటే పప్పులు చాలా బాగుంటాయి. ఈ పచ్చడి అయితే వేడివేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. కూర కూడా అవసరం ఉండదండి. ఈ పచ్చడితోటే మొత్తం అన్నం అంతా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు నేను మీకు పచ్చడి ఒకటి చేసి చూపించాను, అదేనండి మన తెల్ల దుంపలతోటి చిలగడ దుంపలతో పచ్చడి. అదైతే చాలామంది చూశారు, మంచి వ్యూస్ కూడా వచ్చాయి, చాలామందికి నచ్చింది. ఈ పచ్చడి కూడా మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.